Dhee Jodi.
So let's welcome Pandu and Vidya.
అరే పండు పండు, ఢీ టైటిల్ రష్మి టీం వాళ్ళు విన్ అయిపోయారంట్రా. అవునా? మరి ఏం చేద్దాం రా?
ఇంకేం తెస్తాం రా, మందేస్తే చిందేయడమే.
మందేస్తూ చిందైరా, చిందేస్తూ మందైరా, చుక్కల్లో పక్కేరా, పక్కేసి చుక్కేరా. జల్సా చెయ్యి జల్సా చెయ్యి, ఆడి పాడి జల్సా చెయ్యి, జల్సా చెయ్యి జల్సా చెయ్యి, ఆడి పాడి జల్సా చెయ్యి, కోటలోన పాగా వెయ్యి, రాత్రిరంతా ఇరగదీయి, మందేస్తూ చిందైరా, చిందేస్తూ మందైరా, చుక్కల్లో పక్కేరా, పక్కేసి చుక్కేరా.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు. మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
విసిరినదా విదిగాలం, కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా, నిన్న తోడున్న దైవా.
నేడు ప్రాణాలు తీసేనా.
ఏ వెలుగు చూడు వెలుగు చూడు పగలు లాంటి వెలుగు చూడు, రాత్రి పూట సూర్యుడులా వెలుగుతున్న ఇల్లు చూడు, ఇంటి మీద బల్పు చూడు, బల్పులోని కలరు చూడు, కళ్ళు చెదురు కాంతి చూడు, కాసుకున్న పవరు చూడు. డబ్బుంటే కొండ మీద కోటైనా దిగుతుంది, డబ్బుంటే కొండ మీద కోటైనా దిగుతుంది. మందేస్తూ చిందేరా, చిందేస్తూ మందేరా, చుక్కల్లో పక్కేరా, పక్కేసి చుక్కేరా.
అప్పుడే పోతివారా శ్రీకాంత్? అబ్బా
పోయిందా? అయ్యయ్యో శ్రీకాంత్, అప్పుడే పోయావా శ్రీకాంత్? డి అంటివి, డి టైటిల్ అంటివి, నరికేస్తా అంటివి, పెళ్ళంటివి, అప్పుడే పోయావా శ్రీకాంత్? శ్రీకాంత్, ఒరే టైం అయింది రారా.
అయ్యయ్యో శ్రీకాంత్, అబ్బా అప్పుడే పోతివారా కొడకా.
అరే ఇంక తీన్మార్ అంటే ఇష్టం కదరా, ఒకసారి అందరం కలిసి చేద్దాం.
ఏ మందేస్తూ చిందైరా, చిందేస్తూ మందైరా, చుక్కల్లో పక్కైరా, పక్కేసి చుక్కైరా. జల్సా చెయ్యి జల్సా చెయ్యి ఆడి పాడి జల్సా చెయ్యి, కోటలో నా పాగా వెయ్యి, రాత్రిరంతా ఇరగ తీయి.
మందేస్తూ చిందేరా, టైటిల్లో పోయేరా.
అరే పాండు పాండు లేదా ప్రాక్టీస్ చేద్దాం.
ఏంటిది అంత కళ? పోయి పోయి ప్రాక్టీస్ పోదాం.
ఓకే, సో సదా గారు
బాగుంది, ఫన్నీగా ఉంది, ఎంటర్టైనింగ్ గా ఉంది, మజా ఉంది. ఒకటి ఆ బాటిల్ ఓపెన్ అయ్యి దాని నుంచి విద్య రావడం అది బాగుంది. అలాగే కార్ట్ మీద మీరు చేశారు కదా, విద్య చేయి పట్టుకుని మీరు బ్యాక్ వెళ్ళడం అది బాగుంది. అన్నిటికంటే ఆ బిట్ ఉంది కదా డెడ్ బాడీతో మీరు చేసేది, అదైతే నిజంగా చాలా నవ్వు వచ్చింది అక్కడైతే. నైస్, బట్ అగైన్ కొంచెం లాస్ట్ టైం కంటే డ్రాప్ అనిపించింది. సో అది మాత్రం గుర్తుపెట్టుకో.
శేఖర్ మాస్టర్,
సాంగ్ లో మజా ఉంది, మీరు చేసిన dance లో కూడా మజా ఉంది. జిత్తు ఎక్కడ? బాయ్స్
జల్సా చెయ్యి జల్సా చెయ్యి ఆడి పాడి జల్సా చెయ్యి.
జిత్తు నాకు బాగా నచ్చింది ఏంటంటే పండు బెండ్ అయితే ఒకటి లెగ్తో పంపు కొడుతుంటే ఇటు బాయ్స్ అందరికి మందు ఇచ్చేది చాలా బాగుంది. అది అంటే కొత్తగా ఉంది, కొరియోగ్రఫీ కనపడింది, చాలా ఇన్నోవేటివ్ గా ఉంది. అదొకటిను మళ్ళీ ఇక్కడ పండు వచ్చి నాలుగు అంటే లెగ్గిల్ అనేది చాలా బాగుంది. పండు బాగా చేసావు కూడా నువ్వు.
Thank you thank you so much.
Beginning ఒక క్రోడ్ ఇక్కడ ఉన్నాడు, ఆడు భలే చేసాడు ఓపెనింగ్ ఒక బిట్ ఒకటి చేయరా ఒకసారి. బాగా చేసాము. అంటే ఆ బాడీ లాంగ్వేజ్ డిఫరెంట్ గా ఉంది. పండు చేసింది మాత్రం స్టైల్ చాలా బాగుంది. పండు చేయటం వల్ల ఇంకా ఎన్హాన్స్ అవుతుంది మూమెంట్, ఆ ఎక్స్ప్రెషన్స్, బాడీ లాంగ్వేజ్ చాలా బాగుంది Pandu. Super super.
Jani master,
Choreography నాకు నచ్చలేదు, ఇది మన స్టాండర్డ్స్ కాదు, బాగా చెయ్యి.
తప్పకుండా.
తర్వాత పండు ఫోక్ ని బాగా డెవలప్ చేయి. నాకు దీంట్లో బాగా నచ్చింది సీట్ వేసుకుని వెళ్తా ఉంటే నువ్వు పగలు కొట్టా చూసావా, అంటే ఇలాంటి సాంగ్స్ అలాంటే కావాలి. తర్వాత శేఖర్ అని చెప్పినట్టు ఆ పంపు కొట్టేది ఉంది సార్, అదొకటి బాగుంది. తర్వాత బండి మీద వేవ్ తీసేది ఇంకా బాగా వెళ్ళొచ్చు దాన్ని ఇంకా. All the best next time.
Thank you thank you భయ్యా, thank you.
Thank you judges, thank you guys, good luck.
భయ్యో సుధీరణ బారి నుంచి నువ్వు ఎలాగైనా కాపాడాలి భయ్యా.
మిమ్మల్ని కూడా వదలట్లేదా?
అది కాదు భయ్యా, ఫైనల్స్ దగ్గర పడుతున్నాయి కదా, ప్రాక్టీస్ చేయమంటే గ్రౌండ్ తీసుకెళ్లి బ్యాటింగ్ ప్రాక్టీస్ నేర్పిస్తున్నాడు భయ్యా.
నాకు ఇప్పుడు అర్థమైంది, లాస్ట్ వీక్ రష్మి కొట్టిన దెబ్బకి చిన్న మెదడు చిలకలూరుపేట, గతం గుంటూరు పోయినట్టుంది. నువ్వేం టెన్షన్ పడకు, మనల్ని ఎవరినైనా పంపించాను తీసుకురా, మొత్తం మ్యాటర్ సెట్ చేద్దాం.
గతమంతా ఖల్లాసు, బతుకంతా బిందాసు, లగ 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 లగ
ఏంట్రా ఇంట్లో పడుకున్న లేపుకొచ్చి అమ్మ డ్రెస్సెస్ తీసుకొచ్చారు, ఎక్కడ తీసుకొచ్చారు? ఏంటిది ఈడేం తెలీదు, నా పాలేరు.
భయ్యా గుర్తుపట్టలేదా?
ఏరా త్రిమూర్తులు ఏం చేస్తున్నావు ఇక్కడ? వెళ్ళి ఇంటికి వెళ్ళి గేదెకి మేతేసి పాలు పితుకు,
నేను వెళ్ళి పాలు పితకాల?
లేకపోతే ట్యాపెట్ తిప్పుతావు ఏంటి? ట్యాపెట్ తిప్పుతావు ఏంటి?
నీకు కరెక్ట్ రాంక్ మోగుడు అని ఒక ఆవిడ ఉంటారు.
దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ, నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రావిటీ.
ఏం చేస్తున్నావే? నీకేం చెప్పా? పిల్లల పాలు పెట్టి స్కూల్ పంపించమంటే ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు?
ఒరే సుధీర్ గారు, వీళ్ళు కాదు గాని తలపాకు కట్టుకుని తలతలా మెరుస్తున్నాడే ఆయన తెలుసా? పోనీ
ఆయన తెలీదు, మా ఇంటి ఎదురుకుంటాడు గోపాలరావు అంకుల్. ఆయన షాప్కి వచ్చి ఆంటీలు గోగుతున్నాడని నేను మ్యాటర్ ఇంట్లో చెప్పేస్తాను, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇచ్చాడు నాకు తెలుసా?
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
Alright, bum chicky bum baby.